సాహసానికి మారుపేరు నానమ్మ, నాన్న, తాత దగ్గరుండి రాజకీయ లక్షణాలు పుణికిపుచ్చుకొని నిరంతరం దేశ ప్రజల కోసం పోరాడే యోధుడు, మహోన్నతమైన యువనాయకుడు, ఏఐసిసి అగ్రనేత, భావి భారత ప్రధాని, దేశ ప్రియతమ నేత రాహుల్ గాంధీ ఈ యొక్క జన్మదిన వేడుకలను డిసిసి అధ్యక్షులు జన్నారెడ్డి భరత్ చందర్రెడ్డి ఆదేశాల మేరకు డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ జాతోట్ రామచంద్ర నాయక్ ఆదేశానుసారంగా మండలం అధ్యక్షుడు అంబటి వీరభద్రం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా మండలం నాయకులు, కార్యకర్తలు నడుమన కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకున్నారు.
సోషల్ మీడియాలో కానీ పెట్టడం జరిగింది. జస్ట్ ఈవీఎంల పొరపాటు అనేది యువ నాయకత్వం మొత్తం ఈవీఎంల ఏదో జరిగింది, ఈవీఎం ట్యాంపరింగ్, ఈవీఎం ఏదో పొరపాటు జరిగింది అనేది అందరికీ భారతదేశంలో ఉన్న యువ నాయకులు, యువకులకు కానీ యువ నాయకులకు కానీ అందరికీ సైంటిస్టులకు కానీ సైంటిఫిక్గా ఆలోచించే వాళ్ళకి కానీ అందరికీ అనుమానం వచ్చింది. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ విజయం సాధించినట్టు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అనే మెసేజ్ కూడా వచ్చింది. కొద్ది ఓట్లతోటి ఏం జరిగింది అనేది అందరూ అనుమానిస్తారు. ఆ ప్రభుత్వం ఉంటుందా ఉండదా అనేది కూడా తెలియదు. కానీ ఇలా అందరూ దేశ ప్రజలందరూ రాహుల్ గాంధీ నాయకత్వాన్ని కోరుకుంటారు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
Happy birthday Rahul Gandhi.
Okay, మాట్లాడదా సార్?